నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామ పంచాయతీలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు టిడిపి నాయకులు మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మామిడిపూడి గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేశారు శ్రీధర్ రెడ్డి. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు కలిసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులు అర్పించిన అనంతరం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సరస్వతి సుబ్బారావు, రావూరు హరేంద్రనాథ్ రెడ్డి, చిల్లకూరు శ్రీనివాసులు రెడ్డి, సతీష్ రెడ్డి, రహమద్ బాషా, కాకి బాబు, తాటిపర్తి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ వార్షికోత్సవం ఈరోజు కార్యకర్తలు అందరు సమ నాయకులతో జరుపుకుంటున్నాం. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ పార్టీని స్థాపించారు. ఆ రోజు ఈ రోజు వరకు మేము తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాం. చంద్రమోహన్ రెడ్డి నాయకత్వం మీద అమితమైన విశ్వాసం ఉంది. ఆయన మేము అభిమానించి ఆయనకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయనతోనే ఉన్నాం. ఆయన వదిలిపోయే ప్రసక్తి లేదు. తెలుగుదేశం పార్టీ కలకాలం ఇదే విజయాన్ని అందుకోవాలని చెప్పి నేను అందరి సమక్షంలో కోరుకుంటున్నాను.